నొక్కి.
శాస
క్లాస్.
క్లాప్.
నోరుందా? రైట్. ఆ సార్ ఏమన్నారు నువ్వు మాట్లాడు.
సార్ కట్ చేయండి. సార్ మీదే ఉండాలి ఫ్రేమ్, వీళ్ళందరూ రాకూడదు.
నేను రాజగోపాల్ రెడ్డి, లాయరు, జిల్లా కోర్టులో నేను రెండు వేల రెండులో బార్ అసోసియేషన్ సెక్రటరీగా పనిచేసి అక్కడ రోడ్లన్నీ చుట్టూ కోర్టులో వేయించటం, చెట్లు నాటించడం చేశాను.
పేరు
అంటే నేను సేవాగుణం అంటే నాకు బాగా ఇష్టము, మా భక్తవత్సల రెడ్డి మాదిరే. అందువల్ల నేను అక్కడ చేసినటువంటి సేవలన్నీ గుర్తించి నాకు మంచి పేరుంది అక్కడ లాయర్స్లో కూడా. నేను మామూలుగా బేదోళ్ళు అంటే వాళ్ళ దగ్గర ఏం ఫీజు కూడా ఆశించను, వాళ్ళకి కావాల్సినటువంటి సహాయం చేస్తాను, ఫ్రీగా కేసులు చేస్తాను, అవసరమైతే వాళ్ళకు ఛార్జీకి లేవంటే డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా మా స్మైల్ వాకర్స్ మిత్రులు ఈ బ్యాచ్ ఈ విధంగా నన్ను సన్మానించడం నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ జాతీయ న్యాయ దినోత్సవం అంటే అందరికీ సమన్యాయం ఉండాలనేటువంటిది, అది ఎవరికైనా కూడా సమన్యాయం ఉండాలి. ఈ జాతీయ అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
sir, నా నెంబర్ నా దాంట్లో.
శుభోదయం. ఈరోజు మన అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా మన మన స్మైల్ వాకర్స్ లో ముఖ్యుడైన గణపం రాజగోపాల్ రెడ్డి గారిని సన్మానించుకోవడం జరుగుతుంది. ఆయన ఇంకా మరెన్నో మంచి మంచి సేవల్ని ప్రజలకు వినియోగించి మన అలాగే మన మిత్రులు కూడా మంచి సలహాలు ఇచ్చి మంచి దారిలో నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము A C stadium smile walkers association మాది. మా సభ్యులలో మూల స్తంభాలలో ఒకరైనటువంటి ప్రముఖ న్యాయవాది గణపం రాజగోపాల్ రెడ్డి గారు ఈరోజు అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా వారికి మేము చిరు సత్కారం చేయదలిచాము. దీన్ని క్రిమినల్ జస్టిస్ డేగా కూడా జరుపుకుంటారు. వారు న్యాయ వృత్తిలో దిట్ట, అందులో ఆయనకి ఒక బిరుదు ఉంది, భరణాల రాజీ అని. ఆ ఆయన ఎక్కువగా ఈ వివాహాల్లో విడాకులు తీసుకునే వాళ్ళకి మంచితో కాకుండా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి న్యాయవాదిగా గుర్తింపు తెచ్చుకున్నారు. పేదలకి పక్ష పక్షపాతి ఆయన. వారికి సంబంధించినటువంటి చాలా విషయాల్లో ఉచితంగా కూడా సేవ చేసేటువంటి సేవా గుణం కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మా మధ్యన ఉండడం మా అందరికీ చాలా ఆనందదాయకం. ఎందుకంటే చాలా మంది ఒక వృత్తిలోకి పోయిన తర్వాత ఆదాయం రుచి చూస్తే వారి యొక్క స్థాయిల్ని మర్చిపోయి డబ్బునే ప్రధానంగా చూస్తారు. కాకుండా తను తన వారి తనతో ఉన్న వారందరినీ ఆహ్లాదపరుస్తూ ప్రతినిత్యం వారిని కలుస్తూ వారికి సంబంధించిన సాధక బాధకాల్లో తోడ్పాటునిస్తూ వారందరికి కూడా మంచి సలహాలు ఇస్తూ ఒక పెద్ద ఆ పెద్దగా మన మన ఉన్నటువంటి మా రాజగోపాల్ రెడ్డిని ఈ రకంగా సన్మానించుకోవడం మా అందరికీ ఆనందదాయకం. ఈ రకంగా ముందు కూడా ప్రతి ఒక్క మిత్రుణ్ణి మేము ఏదో ఒక కార్యక్రమం సందర్భంగా గౌరవించుకుంటాం. వాళ్ళల్లో మా ఈ రోజు మా రాజగోపాల్ రెడ్డి గారిని మేమందరం కలిసి ఒక చిరు సత్కారం జరగడం జరిగింది.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మాట్లాడతారు.
మాట్లాడు సార్. ఇది మీరు తీసారా? ఏ చేతిలో తీసారు?
వేసారు, తీసారు.
కట్ చేసేదే.
ఇంకోటి లేకపోతే ఏమన్నా మళ్ళీ అది దానికి పెడదాం.
ఇది వేసిన.